హలో అండి అందరికీ, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to another trip video. ఈరోజు ట్రిప్ ఏంటి అంటే వైజాగ్ నుంచి కోనార్క్కి ఇంకా పూరికి ఎలా ట్రావెల్ చేస్తున్నాము, అలానే శ్రీకాకుళం నుంచి కూడాను మేమందరం కలిపి పూరికి వెళ్తున్నాము, కోనార్క్ కూడా వెళ్తున్నాము. సో దీనికి సంబంధించిన కంప్లీట్ బ్లాగ్ అనేది ఇందులో పోస్ట్ చేస్తున్నాను. హోప్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Let's get this vlog started. రీసెంట్గా అయితే రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు వైజాగ్ నుంచి భువనేశ్వర్కి డైరెక్ట్గా Vandebharat ఎక్స్ప్రెస్ అయితే వేశారండి. సో అందుకని చెప్పి మేమైతే పూరి వరకు కూడాను Vandebharat ఎక్స్ప్రెస్ అయితే మేము చూస్ చేసుకున్నాము. అయితే మొత్తం అన్ని ఫ్యామిలీస్ కలిపి వెళ్తున్నాము, అంటే కన్నా వాళ్ళ తరఫున అండ్ మా తరఫున. అందుకని చెప్పి వైజాగ్ నుంచి పెద్ద అత్తయ్య వాళ్ళు, చిన్న అత్తయ్య వాళ్ళు అండ్ మా ఫ్యామిలీ స్టార్ట్ అయ్యారు. ఇక్కడ నుంచి శ్రీకాకుళం నుంచి అక్క వాళ్ళ ఫ్యామిలీ అండ్ అమ్మ నాన్న కూడా స్టార్ట్ అయ్యారు. సో నేనైతే అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను కనుక శ్రీకాకుళం నుంచి అయితే నేను ఈశాని పాప స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మేము Vandebharat వచ్చింది. వైజాగ్లో ఆల్రెడీ కన్నా వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఇంకా Vandebharat ఇది ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నాము. That family అందరం కలిపి ట్రావెల్ చేస్తున్నాము. అక్క వాళ్ళతో కూడాను ఆఫ్టర్ మ్యారేజ్ ఇది మేము వేసుకున్న పెద్ద ట్రిప్ అనమాట. అందుకని చెప్పి అందరం హ్యాపీగా స్టార్ట్ అయ్యాము. వెళ్ళిన తర్వాత అయితే ఫస్ట్ మనకి వందే భారత్లోని స్నాక్స్ అయితే మాకు ఇచ్చారు.
Apalah arti manusia bila tak berjiwa? Mimpi yang temaram tegas menolak, padam tak lekang diredam remuklah asa, niscaya tetap ada. Tenanglah, perlahan ragu melagu. Semesta kadang melupa alasan untuk bertahan. Manusia merangkaikan yang terburai. Oh, setiap imaji dan jemari mencintai.
వేలో అయితే నౌపాడ స్టేషన్ వచ్చింది. తాతయ్య గారు ఇంతకుముందు రైల్వే డిపార్ట్మెంట్లో స్టేషన్ మాస్టర్గా చేసేవారు. సో దానివల్ల ఏంటంటే డాడీ వాళ్ళంతా కూడాను చిన్నప్పుడు ఇక్కడే పెరిగారు కనుక ఆ చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ కూడాను మాతో షేర్ చేసుకుంటున్నారు. Vandebharat train విషయానికి వస్తే సర్వీసెస్ అన్నీ చాలా బాగున్నాయి. క్లీన్లీనెస్ కూడా చాలా బాగుందండి, బాగా మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ట్రైన్ కూడా చాలా స్మూత్గా వెళ్తుంది అసలు.
ఇంకా ఫుడ్ విషయానికి వస్తే ఫుడ్ కూడా చాలా బాగుంది. నైట్ కన్నా ఇక్కడ డిన్నర్ మాకు బుక్ చేశారు. అండ్ ఫుడ్లో కూడాను మనకు veg option and non veg option ఉంటుంది. ఇంకా చిన్నప్పటి నుంచి అంతేనండి, ఎక్కడికైనా బయటకు వెళ్ళాము అంటే ఇలా నవ్వుకుంటూ ఉంటాము. ఒక టాపిక్ అనేది ఏమి ఉండదు, ఓవరాల్గా ఏదో ఒక టాపిక్ తీసుకొని లేకపోతే సరౌండింగ్స్లో ఏదైనా విషయాల్లోని ఒకటి తీసుకొని అలా నవ్వుతూ ఉంటాం అనమాట. ఈ ట్రిప్లో అయితే ఇలా నవ్వుకుంటూ ఇది వీడియో రికార్డ్ చేశాను కనుక నాకు ఇది చూసినప్పుడు స్టిల్ నాకు ఇంకా అది గుర్తొచ్చి నవ్వుకున్నాను నేను, చాలా బాగా అనిపించింది. అండ్ ట్రిప్ విషయానికి వస్తే వైజాగ్లో అయితే ఇది 3 o'clockకి స్టార్ట్ అయింది Vandebharat. అండ్ మేము దిగిన స్టేషన్ వచ్చేసరికి కుర్దా స్టేషన్. ఇది నియర్ టు పూరి స్టేషన్ అనమాట. అందుకని చెప్పి ఈ కుర్దా స్టేషన్లో దిగేసరికి నైట్ 9 o'clock అయింది. ఎలానో ఇంక డిన్నర్ వందే భారత్లోనే చేస్తాం మేము. సో నైట్ అయితే హోటల్కి చెక్ ఇన్ చేసి ఇంకా రిలాక్స్ అయిపోయాము, ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ పూరికి స్టార్ట్.
అందరూ హాయ్ చెప్పండి ఒకేసారి.
నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఈరోజే పూరికి వెళ్తున్నాం అనమాట, పూరి జగన్నాథ స్వామి దర్శనంకి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా వచ్చేసాము. అండ్ ఇది నైట్ మేము స్టే చేసిన హోటల్. బాగుంది హోటల్, కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు, బాగుందన్నమాట. అండ్ ఇక్కడ మేము లోకల్లో పూరిలో తిరగడానికి అలానే కోనార్క్ తిరగడానికి ఒక మినీ బస్ లాంటిది కన్నా బుక్ చేశారు. ఇది 15 సీటర్ అనమాట. సో మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా దానికోసం అని చెప్పి వెయిట్ చేస్తున్నాము. ఎవరం బ్రేక్ఫాస్ట్ చేయలేదు, because ఇంత దూరం వచ్చి పూరి జగన్నాథ స్వామి దర్శనం అయినాకే మాత్రమే బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పి గట్టిగా అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకెవరం బ్రేక్ఫాస్ట్ చేయకుండా ఫస్ట్ అయితే పూరి దర్శనంకి అయితే వెళ్తున్నాము. దర్శనం అదంతా కూడాను ఒకసారి నేను చూపిస్తా చూడండి. వీడియో. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్.
Melupa alasan untuk bertahan. Manusia merangkaikan yang terburai. Oh, setiap imaji dan jemari mencintai. Gemulai namun terkulai, menunggu yang tak kunjung usai. Harapannya berderai, menunggu yang tak kunjung usai. Jalani, selami segala dimensi. Oh. Melangkahkan reka puisi yang belum terjamah. Doa-doa pongah mereka yang bermegah perangai tak bisa Pungkiri seakan jalan sendiri. Tak guna merisau, sadari yang fana kan sirna. Semesta kadang melupa alasan untuk bertahan. Merangkaikan yang terburai. Oh, oh, oh. Setiap imaji dan jemari mencintai gemulai namun terkulai, menunggu yang tak kunjung usai. Harapan yang berderai, menunggu yang tak kunjung usai. Jalani, selami segala dimensi. Oh, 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 oh. Gapaikan rasa senantiasa.
ఇక్కడ పూరి జగన్నాథ స్వామి దర్శనం అయితే అయిపోయిందండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము, లైక్ ఒక 2 ఇయర్స్గా అనుకుంటున్నాము వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి ఫైనల్గా అయితే వెళ్ళాము. లోపల దేవుడి తాలూకా బొమ్మలు ఉంటాయి కదా, ఇటువైపు బలరాం స్వామి, అటువైపు జగన్నాథ స్వామి, మధ్యలో సుభద్రాదేవి. ఆ కాంబినేషన్ బాగుంది. అండ్ దేవుడి తాలూకా బొమ్మలు కూడా చాలా అందంగా క్యూట్గా ఉన్నాయన్నమాట. అండ్ దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత ఇంకా లోకల్గానే బ్రేక్ఫాస్ట్ చేసాము చిన్న హోటల్లో. ఫుడ్ అయితే అంతేం సూపర్గా లేదు, బట్ ఓకే బాగానే ఉంది. అది అయిపోయిన తర్వాత ఇక్కడ చిలికా లేక్కి మనకి బోట్ రైడింగ్కి అయితే తీసుకువెళ్తారు. ఇదైతే ఎవరైనా వెళ్ళినట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం దూరం ఆ చిలికా లేక్లో ట్రావెల్ చేసిన తర్వాత మనకి డాల్ఫిన్స్ కనిపిస్తాయి అన్నమాట. సో ఆ డాల్ఫిన్స్ చూడడానికి చాలామంది వెళ్తూ ఉంటారు. సో మేము కూడా వెళ్ళాము, డాల్ఫిన్స్ అయితే కనిపించాయి. బట్ నేను ఆ వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది, అందుకని చెప్పి ఆ వీడియో నేను తీయడం కుదరలేదు.
ఇది కాదు, మీ నాన్న మేము వెళ్ళాము. ఈ బోట్ ఏంటంటే ఈ చక్కెర.
దా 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 దా. అమ్మ అమ్మ నాయన. ఓహో, అమ్మ, చేతి మీద పెట్టు, చేతి మీద పెట్టు, చేతి మీద పెట్టు. అన్నీ అటువైపు వస్తున్నాయి మా బస్సు, మన వైపు రావట్లేదు.
ఇక్కడైతే ఇషాని పాప కొంచెం భయపడింది, ఎందుకంటే తనకి ఫస్ట్ టైం కదా ఈ మోటార్ సౌండ్, బోట్ రైడ్ ఇదంతా కూడాను. కొంచెంసేపు అయ్యేసరికి సెట్ అయిపోయింది. అండ్ ఈ వీడియోలో ఇంకొకటి చెప్దాం అనుకుంటున్నాను, అమ్మకి thank you. ఎందుకంటే ఎంతైనా అమ్మ కదా. ఈ ట్రిప్ మొత్తాన్ని నేను బాగా ఎంజాయ్ చేయగలిసాను అంటే అది అమ్మ వల్లే. ఎందుకంటే ఇషానిని మొత్తం కూడాను అమ్మే టేక్ కేర్ చేసింది, ఫుడ్ విషయంలోని రిమైనింగ్ అన్ని థింగ్స్లో కూడాను. అమ్మ thank you. Today morning కోనార్క్కి start అయ్యాము. అండ్ సేమ్ డే మాకు ఆఫ్టర్నూన్ 3 o'clockకి అగైన్ మాకు ట్రైన్ ఉంది. అందుకని చెప్పి మార్నింగ్ ఏమో ఇంకా కోనార్క్ చూసేసి ఫస్ట్ హాఫ్లోని సెకండ్ హాఫ్ లంచ్ చేసి ఇంకా ట్రైన్కి వెళ్ళిపోదాం అనుకున్నాయి. ఇంకా స్టార్ట్ అయ్యామన్నమాట. బిఫోర్ డే వచ్చేసరికి ఇంకా పూరి దర్శనం, చిలికా లేక్ తప్ప ఇంకెక్కడికి వెళ్ళలేదు. అందుకని చెప్పి ఇంక రాగానే ఎండ బాగుంది కనుక ఇంక రిలాక్స్ అయిపోయాం ఫుల్గాను. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కనుక ఇంకా బ్రేక్ఫాస్ట్ ఫస్ట్ అయితే మేము బ్రేక్ఫాస్ట్ చేసి ఇంకా ఫస్ట్ అయితే కోనార్క్ అయితే దర్శనంకి వెళ్ళిపోతున్నాము.
ఇక్కడైతే మేము కోనార్క్కి రీచ్ అయ్యాము. వరల్డ్లో రెండే రెండు టెంపుల్స్ ఉంటాయి సూర్య భగవానుడికి సంబంధించి. ఒకటి అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి టెంపుల్, రెండవది కోనార్క్లోని సూర్య భగవానుడి టెంపుల్ అనమాట. కాకపోతే ఇక్కడ కోనార్క్లో ఉన్న సూర్య భగవానుడి తాలూకా ఏదైతే విగ్రహం ఉంటుందో అది ఇంతకుముందు వేరే కంట్రీ వాళ్ళు వచ్చి తీసుకువెళ్ళిపోయారు. అండ్ ఇలానే ఇక్కడ గుడిలో ఉన్న మ్యాగ్నెట్ని కూడా తీసుకెళ్ళిపోయారు అనమాట. సో ఇప్పుడు ఆ విగ్రహాన్ని మనకి పూరి దర్శనంకి వెళ్తే మనకి అక్కడ కనిపిస్తుంది అనమాట, సూర్య భగవానుడి తాలూకా విగ్రహం అని అనేది. కాకపోతే ఇక్కడ ఏంటి అంటే ఒకసారి టెంపుల్కి వెళ్ళి చూద్దామని చెప్పినట్లు చాలామంది ఇక్కడ విజిట్ చేస్తారు.
మా మమ్మీ డెవలప్ అయింది. నా పండు.
ఏమైతే అలాగా మొహమాటంగా నవ్వుతాను? అలా వెళ్ళిపో, నాన్న కవర్ చేయి.
మీరు ఫస్ట్ బస్కి వెళ్ళిపోండి.
ఇంత డెవలప్ లేదు అప్పుడే.
ఏ fruit fruit small fruit.
లో ఒక మ్యాగ్నెట్ ఉండేదంటండి. సో అదేంటంటే పూరి సముద్రం గుండా ఏటైనా షిప్స్ వెళ్ళినట్లయితే ఆ షిప్స్ని అట్రాక్ట్ చేసేదంట. అండ్ సన్ రేస్ బట్టి కూడాను అది perfect time, accurate time with సెకండ్స్తో సహా చెప్పేదంట. అందుకని చెప్పి బ్రిటిషర్స్ దాన్ని తీసుకెళ్ళిపోయారు. అండ్ ఇక్కడ ఉన్న సూర్య భగవానుడి విగ్రహం కూడాను భూమి మీద ఉండేది కాదంట, కొంచెం పైకి ఉండేదంట గాల్లో. సో అందుకని చెప్పి అది కూడా తీసుకువెళ్తుండగా వెళ్తూ వెళ్తూ పూరి జగన్నాథ స్వామి టెంపుల్లో అయితే పెట్టేశారు అది. అందుకని చెప్పి ఇక్కడ ఇంకేం లేవు చూడ్డానికి, ఓన్లీ టెంపుల్ మాత్రమే మనం వెళ్ళి చూడొచ్చు. అండ్ దర్శనం అయిపోయిన తర్వాత బాగా ఎండగా ఉంది కదా, అండ్ ఈవినింగ్ మాకు ట్రైన్ కూడా ఉంది, అందుకని చెప్పి ఇంకా లంచ్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాం మేము.
శ్రీకాకుళం 8:30కి, కానీ ట్రైన్ లేట్లా ఉంది. మీరు 8:30 దిగి శ్రీకాకుళం వెళ్ళేసరికి ఇంకో గంట, 9:30 అయిపోద్ది. అక్కడ బిర్యానీ కాదు కదా, ఏ టిఫిన్ దొరకదు. కామ్ ఉండి తినేయాలి. ఇక్కడ ఎక్కుతారా? ఇది వ్లాగ్లో పెడుతున్నావా? ఇదైతే వద్దులే,
చిన్ను
ఎందుకంటే మధ్యలో మనం ఉయ్యాలు కట్టామని తెలుస్తుంది బాగా.
కూర్చో, తాతని కనిపిస్తుంది.
అత్తమ్మ లేదు లేదు, వద్దు.
అమ్మ
చూస్తే నాకు ఎవరో
అమ్మ ఇచ్చుడు.
ఆగమ్మా, ఇది ఇప్పేసి మళ్ళీ తీద్దాం.
ట్రైన్ ఎక్కేసామండి. ట్రైన్ ఎక్కిన తర్వాత శ్రీకాకుళం రీచ్ అయ్యేసరికి నైట్ 11 o'clock అయిపోయింది. ఇంక ఇంటికి వెళ్ళంగానే ఫుడ్ తినేసి ఇంక రిలాక్స్ అయిపోయాము. ఇంకా ఇషాని కూడా బాగా వెక్స్ అయిపోయింది కదా, అందుకని చెప్పి వాళ్ళ పెద్దన్నయ్య అయితే బాగానే ఆడిస్తున్నాడు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి. కంపారిటివ్లీ చిన్నన్నయ్య కంటే కూడాను ఇషానికి వాళ్ళ పెద్దన్నయ్యనే బాగానే ఆడిస్తాడు, వాడు మాత్రం బాగా టేక్ కేర్ చేస్తాడు అనమాట. అదండి ఈరోజు వ్లాగ్. ఇది అయితే పూరి అండ్ కోనార్క్ తాలూకా ట్రిప్ కంప్లీట్ వ్లాగ్ అనమాట. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను అండ్ యూస్ఫుల్ అయిందని కూడా నేను అనుకుంటున్నాను. అండ్ మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Until then keep smiling, keep loving me, your Sweety. Tata, bye bye, take care, love you all. Thanks for watching, thanks for all your time. Please do subscribe.